వృక్షో రక్షతి రక్షితః, ఇది శాస్త్రాలు మనకు చెప్తున్నాయి. దీని అర్థం వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయి. కొడుకులు ఉన్న తండ్రి కొడుకులను చదివించి పెంచి పెద్దగా చేసి ఉద్యోగస్తులను చేశాక వాళ్ళు తల్లిదండ్రులకు తోడుంటారో లేదో తెలియదు, కానీ కొడుకులతో పాటు 2 చెట్లను పెంచితే తప్పకుండా వృద్ధాప్యంలో చెట్లు అతనికి తోడుంటాయి. ఇప్పుడున్న పరిస్థితులలో మానవాళి ఎండాకాలంలో కూలర్లో నీళ్లు పోయడానికి ఇష్టపడుతున్నాడు. కానీ వర్షాకాలంలో 4 చెట్లు నాటి పెంచి పెద్దవి చేయడానికి ఇష్టపడట్లేదు. ఒక మొక్క నాటి మొక్కకు 3 ఏళ్ల దాకా మనం పోషిస్తే 100 ఏళ్లు బ్రతుకుతుంది. 3 ఏళ్ల తర్వాత మనం పోషించవలసిన అవసరమే లేదు. ప్రపంచవ్యాప్తంగా కాలుష్యం పెరిగిపోవడంతో మొక్కలను తొందరగా పెంచే వీలుంది కాబట్టి ఇప్పుడు మొక్కల వైపు అందరి చూపు వెళ్తుంది. ఈ సందర్భంగానే దేశాలు దాటి భారతదేశంలోకి వచ్చిన రాక్షస చెట్టు కోనోకార్పస్. ఇప్పుడు ఇది ప్రపంచాన్నే కాదు భారతదేశాన్ని కూడా బెదిరిస్తుంది. అధికారుల, పాలకుల అనాలోచిత చర్యల వల్ల నేడు చెట్ల వల్ల కాలుష్యం తగ్గేది పోయి ఈ కోనోకార్పోస్ చెట్టు పెంచడం వల్ల కాలుష్యం పదింతలైంది. ఉమ్మడి mahabubnagar జిల్లాలో సుమారు 7 కోట్ల వరకు కోనోకార్పస్ చెట్లు ఉన్నట్లు అంచనా. ప్రభుత్వాలు చెట్లు నాటిస్తున్నాయి, విద్యుత్ అధికారులు చెట్లు నరికేస్తున్నారు. ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? చెట్లు నాటడానికి ఖర్చు అవుతుంది, చెట్లు పెంచడానికి ఖర్చు అవుతుంది, చివరికి చెట్లు నరికించడానికి ఖర్చు అవుతుంది. ఈ ఖర్చునంతా భరిస్తుంది సామాన్య మానవుడే. చెట్లు పెంచిన ప్రభుత్వమే చెట్లు నరికిస్తుంది. ఇది నిజం. మేలుకోకపోతే ముప్పు తప్పదు. చెట్లు నరకడం పైన, కోనోకార్పస్ చెట్ల వల్ల వచ్చే నష్టాలపైన జడ్చర్ల డిగ్రీ కాలేజ్ వృక్షశాస్త్ర ప్రొఫెసర్ డాక్టర్ సదాశివయ్యతో ముఖాముఖి.
ఎండాకాలం ఏసీ వేసుకుంటున్నాం, కూలర్ పెట్టుకుంటున్నాం. కూలర్కు ప్రతిరోజు దాదాపు 50-60 లీటర్ల నీళ్లు పోస్తున్నాం. ఎండాకాలం వచ్చిన ప్రతిసారి అలాగే పోసుకుంటున్నాం. ఇలాగ కాకుండా మన ఇంటి ముందు ఒక చెట్టు పెట్టుకొని రోజు ఒక లీటర్ పోస్తే ఒక 5-6 సంవత్సరాల తర్వాత నువ్వు నీళ్లు పోయకపోయినా నీకు ఏసీ కంటే ఎక్కువ, కూలర్ కంటే ఎక్కువ చల్లదనాన్ని ఇస్తుంది. సో ఇది ఒక కాన్సెప్ట్. రెండవది, కొడుకును పెంచుతున్నాం, పిల్లల్ని పెంచుతున్నాం, రేపు పొద్దున వాళ్ళకి రెక్కలు వచ్చి ఎగిరిపోతున్నారు పక్షుల్లాగా, మళ్ళీ మనల్ని చూసుకుంటారో లేదో అనేటువంటి నమ్మకం ఉంటుంది. అదే చెట్టు పెంచి చూడు, కొడుకు కంటే నిన్ను అద్భుతంగా చూసుకుంటాయి. కొడుకు నీడనివ్వకపోయినా నీకు నీడనిస్తాయి, కొడుకు చేయూతనివ్వకపోయినా నీకు చేయూతనిస్తాయి, కొడుకు ఓదార్చకపోయినా నిన్ను ఓదార్చుతుంది చెట్టు. సో చెట్టుకున్న విలువ. అంతేకాకుండా ప్రతిదానికి మనము అత్యాశకు పోయి ఆ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాం. అత్యాశను తగ్గించుకొని చూడు. అత్యాశ నుంచి ఆశకు రా, ఆశ నుంచి ఆశ లేని స్థాయికి వెళ్తే మానవ జీవితం ఉన్నత స్థాయికి చేరినట్టుగా ఉంటుంది.
స్వర్గం అనేది చనిపోయిన తర్వాత చూస్తామో లేదో తెలియదు, బట్ ఇక్కడ స్వర్గం చూడాలంటే చెట్టుని పెట్టాల్సిందే. కరోనా టైంలో ఆక్సిజన్ కోసం ఎన్ని అవస్థలు పడ్డాము, ఎన్ని వ్యయ ప్రయాసాలు పడ్డాము. దాంట్లో పడ్డ దాంట్లో 1%, 0.01% నువ్వు ఎఫర్ట్ పెట్టినా కూడా నీకు భవిష్యత్తు ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది. స్వర్గం అంటే ఏంటి? సంతోషంగా ఉండడం. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి?
చెట్లు నాటు.
చల్లదనం కావాలి, తినడానికి తిండి కావాలి, ఫుడ్ కావాలి, నీడ కావాలి. ఇవన్నీ కూడా నీకు మొక్కల ద్వారా వస్తాయి, చెట్ల ద్వారా వస్తాయి. మన చెట్లను పెంచు, నీకు కావాల్సిన స్వర్గం నీ ముందరే ఉంటది. నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు స్వర్గంలో ఉన్నావు, నరకంలో ఉన్నావు, నీ వాళ్ళకు కూడా, నీ పిల్లలకు కూడా తెలియదు, నీకే తెలియదు, నీ పిల్లలకు కూడా తెలియదు.
నీకే తెలియదు, నీకే తెలియదు.
అదే నువ్వు చెట్లు పెట్టి చూడు, ఇప్పుడే స్వర్గాన్ని అనుభవిస్తావు. స్వర్గం అంటే ఎక్కడా లేదు, మన ముందరే ఉంటది, మనమే క్రియేట్ చేసుకుంటాం. నరకం అంటే కూడా ఎక్కడ ఉండదు, మన ముందరే ఉంటుంది, మనమే ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాం. ఎండాకాలం, ఈ ఎండాకాలంలో 53 డిగ్రీలు ఢిల్లీలో చూశారు. మన telangana రాష్ట్రంలో దాదాపుగా 46 నుంచి 48 డిగ్రీలు, మన జడ్చర్లలో 46 డిగ్రీలు చూసాం, 47.5 డిగ్రీస్ చూసాం.
49 దాకా, 47.5.
చెట్లు పెంచి చూడు, నెక్స్ట్ ఇయర్ కి తగ్గిద్దామని ప్లాన్ చేసుకున్నాం. 1 డిగ్రీ తగ్గిద్దాం అనుకుంటే ప్రతి మనిషి ఒక చెట్టు నాటితే, జడ్చర్లలో ఎంతమంది ఉన్నారు, ప్రతి మనిషి ఒక చెట్టు నాటితే అయిపోతుంది.
వాళ్ళు కూడా ఈ చెట్లు కరెంటు స్తంభాల కింద పెట్టి నాటి కట్ చేసే విషయం,
ప్రభుత్వంలో ఉన్న శాఖలన్నీ కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు శాఖల మధ్య సమన్వయం తప్పనిసరి. లేకపోతే ఎలక్ట్రికల్ లైన్స్ కింద నాటడం, మున్సిపాలిటీ వాళ్ళు చేస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కొట్టేయడం, లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నాటితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి శాఖల మధ్య సమన్వయం అవసరం. తర్వాత నిపుణుల పర్యవేక్షణ, తర్వాత నిపుణుల సలహాలు చాలా చాలా అవసరం. తప్పకుండా అందులో మాలాంటి వాళ్ళని, చెట్ల ప్రేమికుల్ని, అంతో ఇంతో చెట్లంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఒక మెంబర్స్ గా జాయిన్ చేస్తేనే అవుతుంది. లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ చెట్లు పెట్టి మళ్ళీ మనం కొట్టుకుంటాం. చెట్టు పెట్టడానికి ఖర్చు, పెంచడానికి ఖర్చు, మళ్ళీ దాన్ని కొట్టేయడానికి కూడా ఖర్చు.
ఖర్చు, కొట్టేయడానికి ఖర్చు, కొట్టేసింది ఎత్తేయడానికి కూడా ఖర్చు, ఎత్తేయకుండా
అంటే ఎత్తడానికి మళ్ళీ ప్రభుత్వం డబ్బులు, అంటే మన డబ్బుల్ని మనమే అనవసరంగా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాం. సో కాబట్టి ప్రణాళిక కరెక్ట్ గా ఉంటే ఖచ్చితంగా
ఇక్కడ కొట్టేసిన చెట్టుని టైంకు తీసేయకపోతే ప్రమాదాలై మళ్ళీ ఖర్చు, కుటుంబాలు రోడ్డు మీద పడుతుంది.
మళ్ళీ మళ్ళా ఖర్చు. అవును,
ఇక్కడ డంపింగ్ యార్డ్లో పెట్టి మంట పెట్టి అక్కడ ఏమైనా పరిసరాలు అంటకపోయి చెట్లు అంటకపోతే మళ్ళీ అది ఒక నష్టం, మళ్ళీ పొల్యూషన్.
మంట పెడితే మళ్ళీ పొల్యూషన్. సో కాబట్టి మళ్ళీ దాన్ని కనీసం ఎరువుగా వాడాలో లేదా దాన్ని ఏదైనా కంపోస్ట్ తయారు చేయాలన్నా కూడా ఈ పచ్చదనాన్ని వాడుకోవాలి, కొట్టేసిన మొక్కలు. సో అలాగన్నా ట్రై చేయాలి. ట్రై చేస్తే సక్సెస్.